మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ప్రేక్షకులందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ తాత వందేమాతరం గీతాన్ని రచించిన ప్రసిద్ధ భారతీయ రచయిత, కవి, జర్నలిస్టు, స్వాతంత్ర్య సమరయోధుడు మరియు రాజకీయ నాయకుడైన బంకిమ్ చంద్ర చటర్జీ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. బంకిమ్ చంద్ర చటర్జీ 1838 జూన్ 27న బంగాల్ ప్రావిన్సులోని నదియా జిల్లాలోని కాంతలపరా గ్రామంలో తండ్రి జదునాథ్ చట్టోపాధ్యాయ, తల్లి దుర్గాదేవి దంపతులకు జన్మించిండు. బంకిమ్ చంద్ర చటర్జీ తండ్రి జాదునాథ్ చట్టోపాధ్యాయ బ్రిటిష్ ప్రభుత్వంలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేసేటోడు. బంకిం బాల్యం నుంచే పుస్తకాలను చదవడంలో ఆసక్తి చూపించేవాడు. బంకిం చంద్ర చటర్జీ తన ప్రాథమిక విద్యను స్థానిక పాఠశాలలో పూర్తి చేసిండు. 1847లో బంకిం చంద్రగారు కేవలం 9 ఏళ్ల వయసులో ఉండగా శ్రీమతి అనే యువతితో వివాహం జరిగింది. శ్రీమతి గారు చిన్న వయస్సులోనే మరణించింది. 1859 రజలక్ష్మితో పెళ్లి అయినప్పుడు బంకిం చంద్రగారి వయస్సు 21 సంవత్సరాలు. బంకిం చంద్ర చటర్జీ గారికి మొత్తం ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. బి డిగ్రీ పూర్తి చేసిన తర్వాత బంకిం చంద్ర చటర్జీ 1869లో కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి లా డిగ్రీ కూడా పొందిండు. బంకిం చంద్ర చటర్జీ తన చదువు పూర్తి చేసిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వంలో డిప్యూటీ మేజిస్ట్రేట్గా నియమితులయ్యిండు. ఈ బంకిం చంద్ర చటర్జీ 33 సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగం చేసిండు. ఉద్యోగం చేసినప్పటికీ బంకిం చంద్ర చటర్జీ సాహిత్య ప్రయాణాన్ని కొనసాగించిండు. బంకిం చంద్ర చటర్జీ తన మొదటి నవల రాజ్ మోహన్స్ వైఫ్ 1864లో ఆంగ్లంలో రాసిండు. అయితే బంకిం చంద్ర చటర్జీ బెంగాలీ భాషలో ఎన్నో ప్రఖ్యాత రచనలు రాసిండు. వాటిలో ముఖ్యమైనవి ఆనందమఠ్. ఈ నవల భారత స్వాతంత్ర్యోద్యమానికి ప్రేరణ ఇచ్చింది. దేవి చౌధురాణి, కపాలకుండల, అబ్రిష, రాధారాణి, కృష్ణకాంత ఎర్విల్ మరికొన్ని రచనలు. బంకిం చంద్ర చటర్జీ రచనల్లో భారతీయ సాంస్కృతిక దేశభక్తి భావనలు గోచరిస్తాయి. బంకిం చంద్ర రాసిన ఆనందమఠ్ నవలలో వందే మాతరం అనే గీతాన్ని రాసిండు. వందే మాతరం గీతం 1837లో భారత జాతీయ గీతంగా గుర్తింపు పొందింది. బంకిం చంద్ర చటర్జీని సాహిత్య సమాజాలు మరియు ప్రభుత్వాలు ప్రశంసించినాయి. బంకిం చంద్ర చటర్జీ సాహిత్యానికి కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి ప్రత్యేక గౌరవం లభించింది.
బంకిమ్ చంద్ర చటర్జీ 1894 ఏప్రిల్ 8న స్వర్గస్థులు అయ్యిండు. బంకిం చంద్ర చటర్జీ భారతదేశ సాహిత్య, సాంస్కృతిక రంగంలో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చిన రచయిత. బంకిం చంద్ర చటర్జీ భారత జాతీయోద్యమానికి మానసిక ప్రేరణ ఇచ్చిన వ్యక్తిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిండు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, బంకిం చంద్ర చటర్జీ తన రచనలు, పాటల ద్వారా స్వాతంత్ర్య ఉద్యమంలో ఎంతగానో కృషి చేసిండు. బంకిం చంద్ర చటర్జీ మరణించినప్పటికీ వందే మాతరం గీతం ద్వారా భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.